హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ఇది విజయవాడ ట్రిప్లో ఫోర్త్ డే అనమాట. నేను సండే రోజు వీడియో అనేది ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఛానల్లో ఉంటుంది, ఒక్కసారి చెక్ చేసేసేయండి. ఇది వెడ్నెస్డే అనమాట. మేము విజయవాడ వచ్చామని చెప్పాను కదా, టూ ఫంక్షన్స్ అటెండ్ అవ్వాలి అని చెప్పి. ఒకటి ఆల్రెడీ అయిపోయింది, అది బర్త్డే ఫంక్షన్. ఒక మనవరాలది అయిపోయింది, ఇప్పుడు మనవడిది అనమాట. మొన్న అయ్యింది చిన్న మామయ్య వాళ్ళ మనవరాలది, చిన్న మామయ్య అక్క. ఇప్పుడు రెండో మామయ్య అక్క అనమాట, వాళ్ళ మనవడిది. సో ఇప్పుడు వాళ్ళ ఇంటికైతే వచ్చాము. నేను ఆల్రెడీ మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాను. సో ఆ షార్ట్ అనేది నేను ఛానల్లో పెట్టాను, అది కూడా చూడకపోతే ఒకసారి చెక్ చేసేసేయండి. ఇక ఇక్కడైతే అందరం పూలైతే మాల కడుతున్నారు. నాకైతే మాల కట్టడం రాదు, సో అందు గురించి అక్కడ నేను హెల్ప్ చేస్తున్నాను అంతే. తిను మా ఇప్పుడు బర్త్డే అవుతుంది కదా, సో ఆ మామయ్య వాళ్ళ మనవరాలు, అంటే పెద్ద ఆ మామయ్యకి ఇద్దరు ఇద్దరు కొడుకులు అనమాట. పెద్ద అబ్బాయి వాళ్ళ పాప. సో మధ్యాహ్నం అయితే లంచ్ అయితే చేసేసాము. మధ్యాహ్నం కూడా నాన్ వెజ్ ఉందనమాట, తినని వాళ్ళకి వెజ్. సో బర్త్డే బాయ్ అయితే వచ్చేసాడు. ఇక్కడ ఏంటంటే కృష్ణుడిలాగా రెడీ చేశారనమాట. అందుకనే వీళ్ళకి గోపిక గెటప్ వేసేసి ఇక అందరూ అయితే డాన్స్ అయితే చేస్తున్నారు. బాబుకి ఫోటోషూట్ ఉంది, సో దాని గురించి ఇలా రెడీ చేశారనమాట ఇక్కడ అదంతా. తిను ఈ పాప వచ్చేసి మొన్న బర్త్డే అయింది కదా, ఫస్ట్ బర్త్డే తను అనమాట. ఇంకా ఇక్కడ మా వదిన వాళ్ళ పాప, ఇంకా మా సిస్టర్ వాళ్ళ పాప అనమాట. సో అది ఇంకా పిల్లలందరూ అయితే బాగా ఎంజాయ్ చేశారు. మీకు లాస్ట్ వీడియోలో చూ చూపించాను కదా, సేమ్ మళ్ళీ వాళ్ళే ఉంటారు, అటు ఇటు అందరూ ఒకటే అనమాట. ఇంకా ఇక్కడైతే ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే పైకి వెళ్ళి రెడీ అయిపోయాము. నైట్ కదా పార్టీ, సో దానికైతే రెడీ అయిపోయాము. సో ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. ఈ శారీ వచ్చేసి నాకు మొన్న మ్యారేజ్ అయింది కదా సాయిశ్రీ వాళ్ళది, వాళ్ళ మమ్మీ పెట్టారు. ప్లస్ ఏంటంటే ఆ బ్లౌజ్ నా దగ్గర ఉంది ఆల్రెడీ, అది రెడీమేడ్ బ్లౌజ్ అనమాట. సో దాంతో మ్యాచ్ చేశాను. ఫైనల్ లుక్ అయితే ఇది. ఎందుకో అసలు ఆ రోజు చాలా డల్గా అనిపించింది ఫేస్ అయితే. అంటే ఇక్కడ విజయవాడ నుంచి హైదరాబాద్ నుంచి వెళ్ళేటప్పుడే ఎందుకో చాలా డల్గా ఉంది. మీరు ఫస్ట్ షాట్లో చూసారు కదా, సో అదనమాట. ఇంకా వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్. వీళ్ళందరినీ మొత్తం అందరినీ పరిచయం చేయాలంటే చాలా చాలా టైం పడుతుంది. సో దాని గురించి ఏంటంటే మా అమ్మమ్మ తాతయ్యకి ఏడుగురు పిల్లలు అనమాట. అనగనగా రాజు, రాజుగారికి ఏడుగురు కొడుకులు లాగా ఇక్కడ కొడుకులు కాదు కూతుళ్ళు కొడుకులు అనమాట. సో అంతా ఫ్యామిలీ అంతా ఒకటే. సో ఇక్కడ మా పెద్దమ్మ మీకు హాయ్ చెప్పేసింది. మా పెద్ద పెద్దమ్మ, మా అమ్మ మీకు ఆల్రెడీ తెలుసు, అంతకుముందు వీడియోలో ఉంది కదా. ఇక మా బాబు, సో మా చెల్లి వాళ్ళ పిల్లలు అనమాట వీళ్ళు ఇద్దరు. ఇక్కడ మళ్ళీ అందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పరిచయం చేసినా కానీ మీకు అర్థం కాదు, ప్లస్ ఏంటంటే మీకు బోర్ కొట్టేస్తుంది కదా. సో దాని గురించి ఇంకా ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కానీ క్యాటరింగ్ అనేది బయట ఇచ్చే ఆప్షనే లేదనమాట. ఎందుకంటే ఇదిగోండి మా అన్నయ్య, ప్లస్ ఇదిగోండి మా మావయ్య, ఇంకా మేము, ఇంకా మా వదిన వాళ్ళు, ఇలా ఎవరు చూసినా కానీ అందరిది ఇదే అనమాట, క్యాటరింగ్ బిజినెస్సే. సో దానివల్ల ఏంటంటే ఎక్కడ బయట ఎక్కడ ఇవ్వాల్సిన పని ఉండదు, ఇంకా ఇంట్లోనే కదా. ఇదనమాట. వెరైటీస్ వచ్చేసి వెజ్, నాన్ వెజ్. వే నాన్ వెజ్ తినని వాళ్ళకి వెజ్ ఐటమ్స్ అనమాట. ఇంకా మొన్న నేను నాన్ వెజ్ తినలేదు కదా, సండే నాన్ వెజ్ తిన్నాను కదా. సో ఇంకా మిగతా అన్ని రోజులు తినేస్తాను. ఇంకా దానివల్ల ఏంటంటే బాగా తిందాం అనుకున్నాను కానీ అస్సలు అవ్వలేదు. ఎందుకంటే నాకు చెప్పాను కదా, నాకు ఫుడ్ మీద అంత ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు. ఇదివరకైతే బాగా బాగా ఫుడ్డీని అనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ చూసి చూసి ఇక నాకైతే దాని మీదే అసలు ఇంట్రెస్టే రావట్లేదు, అలా అయిపోయింది. అంతే కదా, మనం ఏదన్నా రెగ్యులర్గా చూస్తూ ఉంటే దాని మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో ఇక్కడ ఏంటంటే సుగంధి వాటర్ అవి అవి నేను అస్సలు తాగను, నాకు ఎందుకో నచ్చదు, ఎప్పుడూ తాగలేదు, తాగను కూడా, స్మెల్ కూడా నాకు పడదు ఎందుకో. ఇంక మా అక్క వాళ్ళ అబ్బాయి నాకు బలవంతంగా ఇస్తున్నాడు, అయినా కానీ తాగలేదు నేను. సో ఇంకా చాలా రోజుల తర్వాత కలిసాం కదా అందరం, బాగా అంటే బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా లాస్ట్ సండే అందరం కలిసాము, ప్లస్ మళ్ళీ ఇప్పుడు అనమాట. ఇంకా ఈ మధ్యలో అయితే ఫంక్షన్స్ ఏం లేవు, సో అందు గురించి ఇంకా బాగా అయితే ఎంజాయ్ చేసాము అందరం కూడాను. చాలాసేపు మాట్లాడుకున్నాము, అల్లరి చేసాము, అంతా అయిపోయింది. ఇక ఏంటంటే అసలు ఫ్యామిలీ అంతా కలిస్తే ఆ హ్యాపీనెస్సే వేరనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అందులోనూ ఇప్పుడు ఇలా కలుస్తాము ఫంక్షన్స్లో, కలిసినప్పుడు ఒక త్రీ డేస్ అలా ప్లాన్ చేసుకుంటాం కదా. కొన్ని అయితే అంటే మ్యారేజెస్ వాటికి ప్లాన్ చేసుకున్నప్పుడు అందరం కలిసినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ మెమరీస్ అన్నీ అంటే వెళ్ళిపోతాం కదా, వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అవి గుర్తు చేసుకుంటూ ఉంటాము. ఒక టూ త్రీ డేస్ కానీ ఒక వన్ వీక్ కానీ అదే ఇదిలో ఉండిపోతాము. తర్వాత ఇక నిదానంగా ఎవరి లైఫ్ వాళ్ళదే, ఎవరి పని ఎవరి బిజీ లైఫ్ వాళ్ళదే ఉంటుంది. సో ఈ ఇది అనేది చాలా ఇంపార్టెంట్ కదా, మనం వచ్చాము రాంది అనేది ఇక్కడే తెలుస్తుంది కదా. సో ఫైనల్గా స్టేజ్ మీదకైతే వెళ్ళి అక్షింతలు అయితే వేసి ఒక ఫోటో అనేది తీసుకుని కిందకైతే వచ్చేసాము. తర్వాత ఈ బుడ్డదాంతో కాసేపు అయితే ఆడుకున్నాను. ఇంకా ఫైనల్గా ఏంటి అంటే మనం ఫుడ్ సెక్షన్కి అయితే వెళ్ళిపోదాము. మరి ఇంత మనం ఆడుకున్నాక ఆకలి అయితే వేస్తుంది కదా, ఇంకా ఏం వెరైటీస్ పెట్టారో మీరు కూడా ఒకసారి చూసేసేయండి. ఇది పైనాపిల్ రవ్వ కేసరి, egg bonda, mutton curry, chicken biryani అనమాట. ఈ పైనాపిల్ రవ్వ కేసరి రెసిపీ అనేది మీకు కావాలి అంటే నేను ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు కాదు, క్యాటరింగ్ వచ్చినప్పుడు చేస్తారు కదా, అప్పుడు నేను పోస్ట్ చేస్తాను అనమాట. మీ అందరికీ కనుక మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోకైతే ఇంతేనండి. Bye bye.